శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 20వ అధ్యాయము. మానవ జీవితము ఆశలతో, కోరికలతో, ఇంద్రియ సుఖములతో నిండి ఉన్నది. మనసును ఎంత నిగ్రహించుకున్నా, కోరికలను ఎంత కాలం జయించినా, ఇంద్రియాలను చాలా కాలం వరకు అదుపులో ఉంచినా, ఎప్పుడు ఏ నిమిషంలో మనిషిపై అవి తిరగబడి విజృంభించి ప్రకోపిస్తాయో తెలియదు. మాయా ప్రభావం వలన మనిషి అధోగతి పాలై దైవానికి దూరమైపోవును. దేవుని చేరు దారి ముళ్లతోనూ గోతులతోనూ నిండి ఉండును. ఒక వ్యక్తి వేద వేదాంగములలో గొప్ప పండితుడైనను ఈ దారి వెంట సురక్షితంగా పోలేడు. ముందుగా ఆ దారి వెంట నడిచి ఎక్కడ ఏ గొయ్యి ఉందో, ఎక్కడ ముళ్ళు ఉన్నాయో స్వయంగా తెలుసుకున్న మార్గదర్శి తోడుగా ఉండి మనకు దారి చూపించినచో మనము సురక్షితంగా గమ్యస్థానమునకు చేరగలము. ఆ మార్గదర్శకుడే గురువు. బాబా తన అనుభవంను ఒక కథ రూపంలో ఒకనాడు శ్యామ, తాత్యా నూల్కర్ మొదలగు వారిని గురుస్థాన్ దగ్గర చెప్పిన వివరణలను తెలుసుకుందాం. దేవుని వెతుకుట. ఒకసారి మేము నలుగురము గొప్ప పండితులము అను భావనతో అడవిలోకి వెళుతుమి. అడవిలో గల బంజారాల వనదేవత యొక్క గుడి ఆ ప్రాంతంలో ఉన్నదని విని ఆ గుడిని చూడవలనని బయలుదేరుతుంది. అది నిర్జన ప్రదేశము. మేము ముందుకు నడుస్తూ భగవంతుని చేరు మార్గం గురించి చర్చించుంటుమి. మనసును స్వాధీనపరుచుకున్న చాలనని ఒకరు, ఆత్మను తెలుసుకున్న చాలనని ఇంకొకరు, ఇలా మాటలు సాగుతూ ఉన్నాయి. నేను ఇలా చెప్పి తిని, మనము చేయవలసిన కర్మలను సక్రమంగా నిర్వర్తిస్తూ శరీరము, మనసు, పంచప్రాణములను గురుపాదములపై పెట్టి శరణు వేడి గురువే సర్వస్వము అని దృఢ నిర్ణయం బలపడినచో గురు అనుగ్రహంతో భగవంతుని అతి సులభంగా చేరుకోవచ్చును. ఇలా మా సంభాషణ జరుగుతూ ఉండగా దారిలో ఒక బంజారా వర్తకుడు మాకు ఎదురై ఎక్కడికి వెళ్ళుచున్నారని ప్రశ్నించును. అతనితో మాట్లాడుతూ మా పాండిత్యమునకు భంగకరమని తలచిన మాలోని కొందరు నిర్లక్ష్య భావంతో ఏదో సమాధానమును చెప్పాను. అతడు మా కొరకు కొంచెం సేపు ఆగి తాను తోడుగా వచ్చి మేమిక్కడ చేరవలను దారి చూపుదనని కూడా చెప్పినాడు. కానీ మేము అతని మాటల కొరకు ఆగక చకచకా ముందుకు సాగిపోయినాము. సాయంత్రం వరకు తిరిగినను వనదేవత గుడి జాడ తెలియలేదు. మా అదృష్టవశమున తిరిగి బయలుదేరిన చోటికే వచ్చితిమి. మళ్ళీ ఆ బంజారా మా కోసం ఎదురు చూస్తూ, చూచితిరా, మీరు నా సహాయం తీసుకుని ఉంటే తప్పక దేవత గుడిని చూచి మరీ తిరిగి వచ్చేవారు. అయినను పర్వాలేదు, అడవిలో దారి తప్పక బయలుదేరిన చోటికి తిరిగి వచ్చినారు. మీరు చాలా ఆకలిగా ఉండి ఉంటారు, ఈ ఆహారంను భుజింపుడని ఆహారంను అందించెను. మిగిలిన ముగ్గురు అతని మాటలకు అవమానమును పొందినట్లుగా అవమానం పొందినట్లుగా భావించి వెళ్ళిపోయిరి. నాకు చాలా ఆకలిగా ఉండుటచే బంజారా ఇచ్చిన ఆహారంను తిని నీటిని త్రాగి దప్పిక తీర్చుకుంటుని. నాకు ఆశ్చర్యము కలుగునట్లుగా ఆ బంజారా స్థానంలో మా గురుదేవులు ప్రత్యక్షమైరి. అప్పుడు నేను వారిని గౌరవపూర్వకంగా నమస్కరించి తిని, నా వెంట వచ్చేదవా అని వారు అడిగిరి. నేను వారి ఆజ్ఞకు బద్ధుడనని చెప్పి తిని. నా గురుదేవులు నన్ను ఒక బావి దగ్గరకు తీసుకుని వెళ్ళి నా రెండు కాళ్లను తాడుతో కట్టి బావిపై గల చెట్టు కొమ్మకు కట్టిరి. తలకిందులుగా వేలాడదీసి నా శరీరం మొత్తం తలకిందులుగా బావి లోపలికి వెళ్ళినట్లుగాను నీటిని 2 అడుగుల దూరం వరకు నా చేతులు పోనట్లుగాను ఉండెను. నన్ను అట్లు వేలాడకట్టి వారు ఎక్కడికో వెళ్ళిరి. రాత్రి అగుటచే క్రమంగా చీకటి అయెను. నూతిపై భాగంలో నుంచి పులుల అరుపులు వినిపించుచుండెను. నూతి లోపలి భాగంలో విషసర్పములు బుసలు కొట్టుచుండెను. కారు చీకట్లో ఏమీ కనిపించట్లేదు. నా గురువు సర్వసమర్థుడు. ఆయన రక్ష నాకుండగా ఈ పులులు సర్పాలు నన్నేమి చేయలేవని నాకు తెలియను. అట్లు నాలుగైదు గంటలు గడిచిన తర్వాత వారు వచ్చి నన్ను బావిలో నుంచి బయటకు తీసి ఎట్లుంటివి అని ప్రశ్నించేది. ఆనందంలో మునిగింటునని సమాధానమిచ్చితిని. భయం వేయలేదా అని ప్రశ్నించేది. మీరు స్వయంగా నన్ను ఇక్కడకు తీసుకువచ్చితిరి, మీరుండగా నాకు భయమేమి అని జవాబిచ్చితిని. నా భుజంను చేతిలో తట్టి నన్ను ఆశీర్వదించి వారిది కన్నా తల్లి కంటే మించిన ప్రేమ నన్ను తన గురుకులంలో చేర్చుకున్నది. వారి ప్రేమలో నా తల్లిదండ్రులు మరిచితిని. తదేక దృష్టితో వారిని చూచుండెడి వాడను. వారి నోటి నుంచి వెలువడే ప్రతి మాట నాకు వేదవాకు. నా గురువే నా ఇల్లు, నా ఆస్తి, నా తల్లిదండ్రులు, నా సర్వస్వం. నా ఇంద్రియములన్నీ తమ స్థానములకు విడిచి నా కళ్ళ యందు కేంద్రీకృతమైనవి. కళ్ళు తమ దృష్టిని గురువునందే నిలపడివి. నాకు మరి దేని యందు స్పృహ ఉండేది కాదు. నా గురుదేవుని కటాక్షం వలన ఎట్టి శ్రమయు లేకనే ఆత్మజ్ఞానం దానంతట అదే నాలో ప్రకాశించెను. ఈ సృష్టిలో గల సమస్త విషయములను పగటి వెలుగు వలె నాటంతట అవే అర్థమైను. ఇదే గురువు యొక్క ప్రభావము. ధర్మము, అర్థము, కామము మానవులు తమ సృష్టి వలన సాధించవచ్చును. కానీ నాలుగవది అయిన మోక్షము గురువు సహాయం వలనే పొందుటకు సాధ్యమవును. బాబా చెప్పిన తన స్వీయ అనుభవము బహుశా వెంకుసా వద్ద ఉన్నప్పుడు జరిగి ఉండవచ్చును. ఈ కథ వలన మనం గ్రహించవలసిన విషయం, దేవుని కొరకు చేయు అన్వేషణలో గురువు సహాయము తప్పక అవసరము. సరైన గురువును ఎన్నుకొని వారిని పూర్తిగా నమ్మకుండా ఎన్ని కార్యక్రమములు చేసినా దైవాన్ని తెలుసుకోలేము. బాబా ఆజ్ఞ పాటించవలెను. సాయిబాబాను షిరిడి ప్రజలు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడిగా భావించుచుండరి. బాబా వద్ద సెలవు తీసుకుని వెళ్ళినప్పుడు బాబా కొన్ని సూచనలు ఇచ్చేవారు. అది వారి ఆజ్ఞగా భావించి భక్తులు పాటించెడు వారు. అలా వారి సూచనలు పాటించినచో ఏదో బాధ కలిగేది. ఒకసారి తాత్యా కోటే పాటిల్ టాంగాలో కోపర్గాం సంతకు వెళుతూ బాబా దగ్గరకు వచ్చి నమస్కరించగా, ఇప్పుడు నీవు షిరిడీ వదిలి వెళ్ళిపోవలదని హెచ్చరించాను. మీరుండగా నాకెవరి తోడు అక్కర్లేదని మొండిగా ప్రయాణమై వెళ్ళిపోయాను. కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత గుర్రం కాలు వెనికి కూలబడగా బండి పడిపోయాను. తాత్యాకు పెద్ద ప్రమాదమేమీ జరగలేదు. కానీ ప్రయాణం మానుకుని వెనుకకు తిరిగి రావాల్సి వచ్చెను. తనకు జరగబోయే ప్రమాదం ముందుగా ఊహించి సలహా ఇచ్చిన సాయి యొక్క మాతృప్రేమను గుర్తు చేసుకుని తాత్యా పరవశుడైనాడు. ఐరోపా దేశపు డాక్టర్ ఒకసారి బాబా దర్శనమునకు వచ్చి మసీదులోకి వెళ్లి బాబా చేతిని ముద్దు పెట్టుకోవాలని ఆశపడను. కానీ అతని బాబా మసీదు లోపలికి రానియక బయట నుంచి దర్శనం చేసుకోమని ఆదేశించను. దానికి అతడు అవమానపడి వెంటనే తిరుగు ప్రయాణమైన. ఆ రోజు నుండి మరుసటి రోజు వెళ్ళమని బాబా చెప్పెను. అతడు వినక వెంటనే తిరుగు ప్రయాణమైన. కొంత దూరం పోగా గుర్రం బెదిరి ప్రయాణం చేయుచున్న టాంగా తిరగబడి అతడు చాలా దూరం నేలపై ఏడవబడగా శరీరంపై చాలా చోట్ల దెబ్బలు తగిలిన. చాలా రోజులు కోపర్గం ఆసుపత్రిలో ఉండి చికిత్స పొందెను. ఈ రెండు సంఘటనల ద్వారా మనం గ్రహించవలసిన విషయం, తాత్యా బాబా ఆజ్ఞను వ్యతిరేకించి ప్రయాణమైన భారం మళ్లీ బాబా మీదే వేయటం వలన ప్రమాదం నుండి తప్పుకోగలిగాను. కానీ విదేశీయుడు బాబా తనను అవమానపరిచినని భావించి వెడలిపోయాను. కానీ తను మేలుకోరే బాబా అట్లు చెప్పినని భావించలేదు. ఇద్దరికీ జరగబోయే చెడును గ్రహించి హెచ్చరించారు సాయి. భారాన్ని తనపై వేసిన తాత్యాను మాత్రం రక్షించక తప్పలేదు. తాత్యా చేసినది కూడా తప్పే. బాబా వద్దు అన్న పని చేసి మళ్ళీ భారం నీదే అనడం ఎంతవరకు సమంజసం? అది కేవలం బాబాను బాధపెట్టే మూర్ఖమైన చర్య. రామచంద్ర ఆత్మారాం. రామచంద్ర ఆత్మారాం అన్నతడు ప్రార్థనా సమాజమునకు చెందినవాడు. ఇతనికి బాబా సాహెబ్ తార్కేడ్ అను మరి ఒక పేరు గలదు. ఈ సమాజం వారు విగ్రహారాధనను అంగీకరించారు. ఇతడు బాంద్రాలో వకీలు వృత్తిలో నుండెను. విశాల దృక్పథం గల మానవతావాది. ఇతని భార్యా కుమారులు మాత్రం సాయి భక్తులు. కుమారుడు ప్రతిరోజు ప్రాతకాలంలోనే లేచు కాలకృత్యాదులు తీర్చుకుని బాబా పటమునకు పూజ చేసిన తర్వాతనే దైనందిన కార్యక్రమం ప్రారంభించెడు వాడు. ఒకసారి ఆత్మారాం భార్య షిరిడీకి వెళ్లి బాబాను దర్శించవలనని కోరుకున్నది. తల్లికి తోడుగా వెళ్ళమని ఆత్మారాం కొడుకును చెప్పాను. కానీ తాను తన తల్లి ఇద్దరూ షిరిడీ వెళ్ళినచో ప్రతిరోజు నియమంగా పూజ జరుగు బాబా పటమునకు పూజ జరగదు అనే ఉద్దేశంతో కుమారుడు అంగీకరించలేదు. తనకు ఇష్టము నమ్మకము లేకపోయినా భార్య కోరిక తీర్చుటకై వారు తిరిగి వచ్చే వరకు తన కొడుకు చేయనట్లు ప్రతిరోజు బాబా పటమునకు తాను పూజ చేయదనని ఆత్మారాం కొడుకునకు వాగ్దానం చేసి వారిద్దరినీ షిరిడీకి పంపెను. మొదటి 2 రోజులు సాయి పటమునకు పూజ సక్రమంగా చేసి మధ్యాహ్న భోజనం ముందుగా మొదట బాబా ప్రసాదం తీసుకుని ఆ తర్వాతే భోజనం చేశాను. మూడో రోజు సోమవారం నాడు కోర్టు పనులు ఎక్కువగా ఉండటచే త్వర త్వరగా పూజ చేసి వెళ్ళిపోయాను. మధ్యాహ్న భోజనముకు వచ్చినప్పుడు వంటవాడు భోజనమునకు ముందు సాయి ప్రసాదం పెట్టలేదు. కారణం అడగగా ఉదయం పూజ చేసి త్వరగా వెళ్ళు హడావిడిలో ప్రతిరోజు బాబాకు నైవేద్యంగా పెట్టు పటిక బెల్లం పెట్టుట మర్చిపోయినారని చెప్పాను. ఆ మాటలు వినిన ఆత్మారాం కలుపుతున్న భోజనంను ఆపి లేచి వెళ్లి పూజా మందిరంలో చూడగా నైవేద్యం పెట్టు పళ్ళెం ఖాళీగా ఉండెను. అతనికి ఒళ్ళంతా కంపరమెత్తెను. కోర్టులోని ముద్దాయి వలె బాబా ముందు తలదించుకుని తన కొడుకు భయపడినంత జరిగినది. నీవు చేయు విధముగా ప్రతిరోజు సాయి పూజ చేసేదనని కొడుకునకు మాట ఇచ్చి ఆ మాట తప్పి ఈరోజు నైవేద్యం పెట్టనందుకు శిక్షగా ఈ పూట నేను కూడా భోజనం చేయనని ఫోటోలో ఉన్న బాబాకు చెప్పి భోజనం చేయకనే తిరిగి కోర్టుకు వెళ్ళిపోయాను. అదే సమయంలో షిరిడీలో ద్వారకామాయిలో ఆత్మారాం కొడుకు భార్య భక్తి శ్రద్ధలతో బాబా ఎదురుగా నిలబడి ఉన్నారు. బాబా ఆమెను పిలిచి, అమ్మా, నాకెంతో ఆకలిగా ఉండి ఏమైనా తిందామని బాంద్రాలో గల మీ ఇంటికి ఈరోజు వెళ్ళాను. మీ పూజ గది తాళం వేసి ఉంది. అయినా నేను లోపలికి వెళ్ళాను. అక్కడ తినుటకు నాకు ఏమీ లభించలేదు. ఆకలితో తిరిగి వచ్చాను. నన్ను ఆకలితో తిరిగి పంపిన నీ భర్త కూడా తాను కూడా ఈ రోజు ఆహారం తీసుకోలేదమ్మా అని చెప్పగా వారిద్దరు ఆశ్చర్యపడి విషయాన్ని వివరంగా బాంద్రాకు ఉత్తరం రాశారు. కోర్టుకు తిరిగి వెళ్ళిన ఆత్మారాం కూడా వెంటనే అదే రోజున తన వల్ల జరిగిన పొరపాటును తెలియజేస్తూ కొడుకునకు ఉత్తరం రాసెను. మూడో రోజున బాంద్రా నుంచి రాసిన ఉత్తరం షిరిడీలోని కొడుకునకు ఉత్తరం కోర్టుకు తిరిగి వెళ్ళిన ఆత్మారాం కూడా వెంటనే అదే రోజున తన వలన జరిగిన పొరపాటును తెలియజేస్తూ కొడుకునకు ఉత్తరం రాసెను. మూడో రోజున బాంద్రా నుంచి రాసిన ఉత్తరం షిరిడీలోని కుమారునకు, షిరిడీలో కుమారుడు రాసిన ఉత్తరం బాంద్రాలోని తండ్రికి అందినవి. ఆ ఉత్తరం తీసుకుని బాబా వద్దకు పరుగున వెళ్ళిరి. కుమారునితో, బాబా, బిడ్డ, నువ్వు భయపడకుము. ఇక ముందు నీ తండ్రి కూడా నన్ను మరవడు. నీ వల్లనే అతడు కూడా పూజ చేయును. నీవు నీ ఇష్టం వచ్చినన్ని రోజులు ఇక్కడే ఉండమని ఆదేశించెను. బాంద్రాలో ఆత్మారాం షిరిడీ నుంచి కుమారుడు రాసిన ఉత్తరం చేసి బాంద్రాలో తాను నైవేద్యం పెట్టిన విషయము, అందుకు శిక్షగా తాను ఉపవాసం ఉన్న విషయం బాబాకి ఎట్లు తెలుసును అని ఆలోచించి బాబా పటమునకు ఆయనకు ఏమాత్రం తేడా లేదని, విగ్రహారాధన తప్పు కాదని నిర్ణయించుకుని ఆ రోజు నుంచి తను కొడుకుతో పాటుగా తాను కూడా పూజ చేదునని బాబాతో మొరపెట్టుకును. తన కుమారుని వల్ల తనకు కలిగిన అనుభవానికి ఆనందపడను. సాధారణంగా తల్లిదండ్రుల నుంచి పిల్లలు ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకుంటారు. కానీ ఇతని కుమారుడు తండ్రికి మార్గదర్శి సాయి మార్గంలోకి లాగాడు. అట్టి కొడుకును కన్న ఆత్మారాం ధన్యుడు. పాఠకులైన సాయి భక్తులు కూడా పిన్నలైనా పెద్దలైనా వయసు భేదం లేకుండా పారాయణం చేయుచున్న ప్రతి కథలోని విషయాన్ని చక్కగా అవగాహన చేసుకుని జీవితంలో ఆచరణలో పెట్టుకుని ముందుకు సాగుతూ తోటి బంధుమిత్రులందరికీ ఆదర్శ సాయి భక్తులుగా నిలిచేందుకు తీవ్ర కృషి చేయవలను. అందుకు సాయిని కూడా తన వంతు బాధ్యత నిర్వర్తించమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. 20వ అధ్యాయం సంపూర్ణం.